सारे मुस्लिम माइनॉरिटीज़ सबसे पहले शुक्रगुजार हैं हमारी रियासत आंध्र प्रदेश के इज़्ज़त मआब वज़ीर आला साहब ने अगरचे के अपनी तमाम तर मसरूफियात के बावजूद हमारे लिए वक्त निकाल कर हमारे लिए IFTAR पार्टी अरेंज करके अपने लिए बहुत सारे हालात रहने के बावजूद हमारे मदनपल्ली शहर में तशरीफ़ लाए हैं, तो हम सब आपके शुक्रगुजार हैं। और ये रमज़ान का मुक़द्दस महीना इन्होंने हमारे साथ एक हमदर्दी और ताल्लुक़ का इजहार किया है। दोस्तों बुज़ुर्गों, यहाँ मैं आप हज़रात को अलल खुसूस मुस्लिम उम्मत को एक बात बताना चाहता हूँ। यहाँ अभी हमारे सीएम साहब तो कुछ देर के लिए बाहर तशरीफ़ ले गए हैं अपनी ज़रूरत से। हमारे इज़्ज़त माब लोकेश साहब यहाँ तशरीफ़ फरमाए हैं, अमरनाथ रेड्डी साहब भी यहाँ तशरीफ़ फरमाए, हमारे मुशफ़िक़ अच्चम नायडू साहब तशरीफ़ फरमाए, हिदायत मुख्तलिफ चांद बादशाह साहब भी हमारे इसी ज़िले के हिदायत साहब, मुख्तलिफ हज़रात यहाँ तशरीफ़ फरमा हैं। मैं ये एक बात अर्ज़ करना चाहता हूँ, वो ये कि आज मोदी गवर्नमेंट के ख़िलाफ़ और मोदी के जुल्म के ख़िलाफ़, मोदी की ज़्यादतियों के ख़िलाफ़ अगर सारे हिंदुस्तान में कोई सीएम एक स्टेप लेके आवाज़ उठाया है तो वह सिर्फ हमारे सीएम साहब नारा chandrababu Naidu साहब हैं। हम अच्छी तरह से इस बात को नोट कर लें। జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ప్రజా సంకల్ప యాత్ర చేస్తున్నారు. అదే యాత్ర మీరు మోడీ గారు ఏ అయితే మన రాష్ట్రానికి ద్రోహం చేసినారో దానికి అగెనెస్ట్గా మీరు యాత్ర చేయండి, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్ముతారు మీకు. మన నాయకుడు నారా chandrababu Naidu గారు అంత मुझे ज़रा तेलुगु कम आता है, फिर भी बोलने की कोशिश करता हूँ। आप लोग ज़रा तवज्जो दें, आप लोग ज़रा तवज्जो दें। मैं भी रोज़ा हूँ, मुझे भी खाना है, सबको खाना है, लेकिन असल चीज़ क्या है, हमारा ये मैसेज है, ये पैगाम है, ये पैगाम आपको मालूम होना चाहिए। रियासत आंध्र प्रदेश में क्या चलता है, नंद्याल के बाई इलेक्शन के वक्त में क्या हुआ। मैं नंद्याल ही से हूँ। एक अपोजिशन लीडर साहब, उनका एक मकाम है, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు అక్కడ? మన అందరికీ నడి రోడ్డు మీద పెట్టి కాల్చి చంపేస్తాడంట మన అందరికీ. That means మన సీఎంకి అన్న తర్వాత మనకే అన్నాడు ఇండైరెక్ట్. అది అనకాల మనం అసలు సీఎం గారిని ఏమన్నారు? ఏమంత ఆవేశం మీకు, అంత ప్రేమనా సీఎం కుర్సీతో మీకు? ప్రజల్లో పోయి మీరు పోరాడండి, మోడీ గవర్నమెంట్ అగెన్స్ట్గా మీరు పోరాడండి, అప్పుడు ప్రజలు మీరు యాక్సెప్ట్ చేస్తారు. అక్కడ లొంగి మీరు ఇక్కడ ద్రోహం చేస్తుంటే ఎట్లా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీ మీద నమ్మకం పెట్టుకుంటారు? అక్కడ మన మోడీ గారు ఏం చెప్తున్నారు? భాయ్య బహనో, భాయ్య బహనో, సబ్కా సాత్ సబ్కా వికాస్, అందరు కావాలి, అందరికీ సపోర్ట్, అందరికీ మనం హెల్ప్ఫుల్గా ఉంటామని అక్కడ ఆ మేనిఫెస్టోలో నల్లధనాన్ని భాయ్య బహనో కాలాధన్ ఆనా హై కి నహీ ఇట్లా చెప్పారు. కాలాధన్ విదేశాల్లో కాలాధన్ బ్లాక్ మనీ రావాలా లేదా అడుగుతున్నారు మోడీ గారు, ప్రజల్ని ప్రశ్నిస్తున్నారు. విదేశాల్లో కాలాధన్ ఉంది, అది రావాలా లేదా? అది రావాలంటే బీజేపీ రావాలి. అది 2014లో హామీ ఇచ్చింది. అది రావాలంటే కాలాధన్ బీజేపీ రావాలి. బీజేపీ వచ్చిన తర్వాత ఏమైంది? ఇక్కడ ఉన్నది మిగిలినది అది ఏమో వైట్ ధన్ అని ఇక్కడ వైట్ మనీ ఉన్నది కూడా బ్లాక్ మనీ అయ్యి నేరో మోడీ, ఇంకా లలిత్ మోడీ, నేరో మోడీ అండ్ విజయ్ మాల్యా వాళ్ళు పారిపోయినారు, వాళ్ళు డబ్బు లాక్కొని పోయినారు. బ్యాంక్ సిస్టమ్ వ్యవస్థ బ్రస్ట్ పడిపోయింది. సిగ్గుతో తల దించుకుంటున్నారు బ్యాంక్స్ అధికారులు. మీకు అర్హత లేదు ఆ సీట్ గురించి అని నేను మీకు చెప్తున్నాను. నరేంద్ర మోడీ గారు అక్కడ మన రాష్ట్రానికి ద్రోహం చేశారు. ఆ ద్రోహం ఎప్పుడు స్టార్ట్ అయింది? జగన్మోహన్ రెడ్డి ద్వారా స్టార్ట్ అయింది. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు?
1 సంవత్సరం బ్యాక్ ఏం చెప్పారు? 1.5 సంవత్సరం బ్యాక్ ఏం చెప్పారు? ప్రతి ఒక్క హోదా ఇవ్వకుంటే, ప్రతి ఒక్క హోదా ఇవ్వకుంటే మనం రాజీనామా చేస్తామన్నారు. అయితే అక్కడ రాజీనామా చేయలేదు. ఎందుకు? ధైర్యం చాలడం లేదు మోడీకి చూసి. ఎందుకు? అగర్ అక్కడ అప్పుడు 1 year, 1.5 year back రాజీనామా చేసి ఉండింటే అప్పుడు ఆయనకి జైలు కనిపిస్తుంది, జైలుకి పోయే అవసరం వస్తుంది. కాబట్టి అందుకు అక్కడ ధైర్యం చాలలేక అక్కడ రాజీనామా చేయలేదు. ఇప్పుడు వచ్చి రాజీనామాలు అవి అవి అన్నీ డ్రామాలు చేస్తున్నారు. అయితే ప్రజల్లరా, मुस्लिम्स की अलल खुसूस मैं बोलने की बात यह है कि ट्रिपल तलाक, मोदी गवर्नमेंट ट्रिपल तलाक के बारे में इस्लाम और मुस्लिम्स में इंटरफेयर होना चाहिए, तो उसके खिलाफ सबसे पहले आवाज़ उठाने वाले हमारे मुख्यमंत्री chandrababu Naidu साहब। पूरे हिंदुस्तान में किसी आदमी ने, ना किसी मुस्लिम ने, ना किसी अदर्स ने आवाज़ उठाई। अगर आवाज़ उठाई है तो सिर्फ chandrababu Naidu साहब ने आवाज़ उठाई। ये सारी बातें हम कौम के बच्चे बच्चे तक पहुंचाएं। जुल्म के खिलाफ आवाज़ उठाने वाले हमारे सीएम साहब हैं। हम अपनी कम्युनिटी में और सारे लोगों के खिलाफ, सारे लोगों में ये बात पहुंचाएं। और इसी तरह हमारे स्टेट को धोखा देने वाले, हमारे स्टेट को धोखा देने वाले नरेंद्र मोदी हैं और नरेंद्र मोदी को साथ देने वाले जगन मोहन रेड्डी। और एक साहब आए हैं, कौन? पवन कल्याण साहब। यू टर्न अचानक पवन कल्याण जी। ఆ Pawan Kalyan గారికి ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు? మన సీఎం గారు పైన తీసుకుపోయి 2014లో ఆయన అక్కడే నిలబడిపోయినారు. మన సీఎం గారు ఇక్కడ రాష్ట్రానికి ద్రోహం జరిగింది అని ఈడ్చిపెట్టి వచ్చినారు. అయితే పవన్ గారు అక్కడే ఉండి ఆ ప్యాకేజో అది స్క్రిప్టో ఏదో ఒకటి యూజ్ చేసుకుంటా ప్రజల్ని మభ్యపెట్టి ఒక మోసం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఇంకా Pawan Kalyan. వీళ్ళు ఇద్దరికి మోడీ గారు యూజ్ చేస్తున్నారు. నేను పట్టుకున్నారు. సరే, నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.